దా నడవాలి.
నాన్న బాబు.
సిమ్ ఎక్కడుంది? సిమ్ ఎక్కడుంది?
చూడు.
ఓపెన్ చెయ్యి. పిగుబూ పిగుబూ. కనిపిస్తలేదు సిమ్మి, ఇంకా కనిపిస్తలేదు. పిగుబూ పిగుబూ. సిమ్మి, నీ పేరేంది? ఆ? గట్టిగా చెప్పు. రిహాన్సికనా?
అవును.
అవునా. మీ నాన్న పేరేంది?
తుది.
సురేష్.
తులేదు.
మమ్మీ పేరేంది?
మమత.
ఆ?
మమత.
మానత.
అవును.
మానత కాదు, మానస. చెల్లె పేరు?
తాకియ కాదు.
చాకీ గాడువా? నీకెవరిష్టం?
మమిత మమిత నంత అందరితో.
ఇప్పుడు నిజం చెప్పు, ఎవరిష్టం?
అందరికి నానిత మమిత అందరితో.
అందరిష్టమా? ఆహా. నువ్వు స్కూల్ పోతావా?
పోతా.
ఏ స్కూల్ మీది?
తిట్టి మీరు.
ఆ?
తిట్టి మీరు.
చంటి మేరియా? ఆహా. నువ్వెన్నో క్లాసు?
అవును. తిట్టి.
సిక్స్ వన్నా? మంచిగా చెప్పు.
తిట్టి.
ఏ ఏడవకుండా చెప్పాలి. ఏ
మమ్మీ తిట్టువన్ను.
నర్సరీ.
నడుస్తుంది.
నీకు ఏబిసిడీలు వచ్చా?
వద్దు.
చెప్పు.
చిట్టి వస్తుంది.
ఏబిసిడీలు రావు. చి, బ్యాడ్ గర్ల్ సిమ్మి. మరి చెప్పు. A for A for apple.
Dog.
B for dog.
Dog.
అన్నీ అన్నీ ఇచ్చి నీకు చదివే వస్తలేదు. ఈ స్కూల్కి పంపించను ఇంకా.
పంపి. పంపి.
పంపిస్తలే.